శ్రీవారి సేవలో నిత్యం తరిస్తున్న 8 పుష్పమాలలు ఏంటో మీకు తెలుసా? ఈ వీడియోలో bhakthi TV వీక్షకుల కోసం ప్రత్యేకం. పుష్పాలంకార ప్రియుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నిర్వహించే అనేక సేవలలో పుష్ప కైంకర్యం అత్యంత ప్రియమైనది. పవిత్రమైన తిరువాయిమొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలో కూడా దీని గురించి పేర్కొన్నారు. స్వామివారి ఆపాద మస్తకము వివిధ రకాల సుగంధభరిత కుసుమాలతో సర్వాంగ సుందరంగా అలంకరించే ఈ పుష్పహారాల వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది శిఖామణి. ఇది కిరీటం మీద నుంచి రెండు భుజాల మీది వరకు అలంకరింపబడే ఒక దండ. దీన్ని శిఖామణి అంటారు. ఇది 8 మూరల దండ. రెండవది సాలగ్రామమాల. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతున్న సాలగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. ఇవి 2 మాలలు, ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటుంది. మూడవది కంఠసరి. రెండు భుజాల మీదికి అలంకరింపబడే దండ ఒకటి 3.5 మూరలు ఉంటుంది. దీన్నే కంఠసరి అంటారు. నాలుగవది వక్షస్థల లక్ష్మి. శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు 2 దండలు, ఒక్కొక్కటి 1.5 మూర చొప్పున అలంకరిస్తారు. ఐదవది శంఖుచక్రం. శంఖుచక్రాలను 2 దండలు, ఒక్కొక్కటి ఒక్క మూర చొప్పున అలంకరిస్తారు. ఆరవది కంఠారిసరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఒకటి 2 మూరలు. దీన్నే కంఠారిసరం అంటారు. ఏడవది తావళములు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా, మోకాళ్ల నుండి పాదాల వరకు జీరాడుతూ వేలాడదీసే 3 దండలు. ఒకటి 3 మూరలు, రెండవది 3.5 మూరలు, మూడవది 4 మూరలు. ఎనిమిదవది తిరువడి దండలు. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే 2 దండలు, ఒక్కొక్కటి ఒక్కొక్క మూరగా ఉంటాయి. ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఈ 8 మాలలతో పాటు నిలువెల్లా స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు.